Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి వెరైటీ ఐటెం అయితే చూద్దాం అనుకుంటున్నాను. ఇదేంటి అసలు ఫస్ట్ చూడంగానే మీకు ఏమనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీన్ని జున్ను అంటారా, కేక్ అంటారా, ఏమంటారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇదిగో చూస్తున్నారు కదా, ఇది ఎంత బాగుంటుందంటే, దీని పేరు నేను చెప్తాను. మీకు జున్నులా అనిపించిందా, కొన్ని కేక్లా అనిపించిందా చూడండి ఒకసారి. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇది వచ్చేసి instant china grass vanilla flavour అనమాట. ఇది మనకి సూపర్ మార్కెట్స్లో అయితే దొరుకుతుంది. నేను మొన్న డిమార్ట్కి వెళ్ళాను కదా, సో అక్కడైతే తీసుకున్నానండి. ఇది మనకి ఇది వరకు మామూలుగా ఇట్లానే పౌడర్లా కాకుండా కూడా మనకి చైనా గ్రాస్ టైప్లో కూడా దొరుకుతుంది. అది ఇది వరకు దొరికేది, ఇప్పుడు అది రేర్గా దొరుకుతుంది అనమాట. ఇప్పుడైతే ఇట్లా మనకి అన్నీ ఈ ప్యాకెట్లోనే మిక్స్ చేసి వచ్చేస్తుంది. ఈవెన్ మనం షుగర్గా కూడా ఎక్స్ట్రా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇందులోనే ఇంక్లూడ్ అయ్యి వస్తుందండి. ఇది చేసుకోవటం చాలా అంటే చాలా ఈజీ. ఫస్ట్ అయితే ఇది మనం మందంగా ఉండేటువంటి ఒక గిన్నె తీసుకొని ఫస్ట్ పాలు అయితే వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి మనం సిటీల్లో ఉంటాం కదా, మనకి జున్ను పాలు అనేవి మనకి దొరకవు. సో మనం అలాంటప్పుడు ఏం చేయాలి, జున్ను తినాలనిపిస్తుంది కదా. సో అట్లాంటి టైంలో మనం ఈ చైనా గ్రాస్ అనేది తీసుకొచ్చుకొని మనం ఇంట్లోనే ఈజీగా జున్ను అయితే చేసుకోవచ్చు. కానీ టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది, చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఫ్రెండ్స్, నేను ఇక్కడ వచ్చేసి అర లీటర్ పాలు అయితే తీసుకున్నానండి. ఈ పాలు కూడా మనకి మంచిగా కాగాలన్నమాట. దగ్గరుండే కాచుకుందాము, ఎందుకంటే లేదంటే పొంగిపోతాయి కదా. సో అందుకని చెప్పేసి దగ్గరుండి పాలు అయితే కాసుకుందాము. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టం? మా ఇంట్లో అయితే ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా ఇష్టము. మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పాలు అనేది అడుగంటకుండా అప్పుడప్పుడు మధ్యలో మనం ఇలా కలుపుతూ ఉండాలండి. చూస్తున్నారు కదా, పాలు అనేవి మంచిగా కాగుతున్నాయి కదా. ఇవి పొంగు రాకుండానే మధ్యలో మధ్యలో మనం ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇందాక నేను మీకు చూపించాను కదా instant china grass vanilla flavour అని చెప్పేసి. ఇప్పుడు ఈ ప్యాకెట్ అనేది మనం కట్ చేసుకొని కొంచెం కొంచెంగా పాలల్లో అయితే ఉండలు కట్టకుండా కలుపుకుందాము. ఈ విధంగా కొంచెం కొంచెం ఉండలు లేకోకుండా మొత్తం ప్యాకెట్ మొత్తం కలిపేసుకోవాలి.
ఇట్లా మొత్తం బాగా కలిపేసేసుకొని ఇంకొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఈ పాలు అనేది కాగాలండి. ఈ పాలు అనేది అడుగంటకుండా ఇట్లానే కలుపుకుంటూ ఉందాము. ఇప్పుడు పాలు మనకు మంచిగా కాగినాయి కదా. సో ఇప్పుడు నాకు ఇందుట్లో అయితే ఏదైనా కలర్ అయితే యాడ్ చేసుకుందాం అనిపించింది. నా దగ్గర అయితే గ్రీన్ ఉంది, సో అందుకని చెప్పేసి నేను గ్రీన్ కలర్ అయితే యాడ్ చేశాను. మీకు కావాలి అనుకుంటే ఇంకే కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా కూడా తీసుకోవచ్చు. ఇలా కలర్ ఎందుకు యాడ్ చేశాను అంటే కొంచెం కలర్ అనేది కలపటం వల్ల మనకి చూడటానికి లుక్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఈ స్వీట్ అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఆ కూలింగ్కి ఇంకా మంచి టేస్ట్ అనేది పెరుగుతుందన్నమాట. చూసారు కదా, మనకి పాలు అనేది మంచిగా కాగినాయి. మనం ఈ chinagrasspowder వేసాం కదా, మనకి పాలు అనేది బాగా తిక్కు దగ్గర పడుతూ ఉంటాయి అన్నమాట. అందుకనే ఆ దగ్గర పడే టైంలో మనకి ఏంటంటే అడుగంటుతూ ఉంటుంది. సో అది రాకుండా అలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కదా, మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి, అట్లానే కామెంట్ కూడా చేయండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఏదైనా వెరైటీ చేసుకొని తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. లేదు అనుకుంటే మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇదే ప్రాసెస్ చేయండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఫైనల్లీ మనకైతే ఈ ప్రాసెస్ అనేది ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం ఈ కాచి పెట్టుకున్నటువంటి ఈ పాలల్ని ఇట్లా ఒక చిన్న స్టీల్ గిన్నెలో అయితే పోసేసుకుందాము. ఎందుకు అంటే ఇది మొత్తం మనకి ఆరితే మంచిగా సెట్ అవుతుంది అనమాట, కట్ చేసుకోవటానికి బాగుంటుంది. సో అందుకని చెప్పేసి నేను ఒక చిన్న గిన్నెలో అయితే ఈ పాలు మొత్తం తీసుకుంటున్నాను. ఇందులో మనం ఇప్పుడు నెక్స్ట్ నట్స్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం స్టవ్ మీద ఉన్నప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు, ఈ విధంగా గిన్నెలో తీసుకున్న తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే నేను బాదము అట్లానే జీడిపప్పు అయితే చిన్న పులుకులుగా దంచుకుంటున్నాను.
ఈ జీడిపప్పు పలుకులు అనేది వేయటం వల్ల మనకి తింటుంటే అలా పంటి కింద మంచిగా తగిలి మంచి ఫ్లేవర్ అనేది, మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇట్లా మనం దంచి పెట్టుకున్నవన్నీ పైన వేసేసుకుందామండి. మొత్తం కలిపేసుకోవచ్చు స్పూన్తో కూడా, కానీ నేనైతే స్పూన్తో కలపట్లేదు. ఎందుకు అంటే మనం స్పూన్తో కలపటం వల్ల మనం నెక్స్ట్ కట్ చేసుకునేటప్పుడు కటింగ్ అనేది అంత మంచిగా రాదు. అందుకని నేను ఇప్పుడు ఇందుట్లోకి రూహ్ అఫ్జా అనేది అయితే కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇదైతే ఇంకొంచెం మనకి టేస్ట్ అనేది పెరుగుతుందన్నమాట ఇది వేసుకోవటం వల్ల. ఇట్లా కొంచెం పైన అయితే వేస్తున్నాను. దీన్ని అయితే మనం ఒక టెన్ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి మంచిగా సెట్ అవుతుంది గిన్నెలో, కట్ చేసుకోవటానికి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఫైనల్లీ మన డిష్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎంతో టేస్టీగా సూపర్ సూపర్ యమ్మీగా అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని అయితే మనం ఫ్రిడ్జ్లో అయితే ఒక టెన్ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. టెన్ మినిట్స్ తర్వాత ఇది ఎలా ఉంటుందో అయితే నేను మీకు తీసి కూడా చూపిస్తాను. ఓకే అండి, టెన్ మినిట్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది ఎలా ఉందో చూద్దాము. ఇదిగో చూసారు కదా, మొత్తం కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు మనం చివరి ఘట్టానికి అయితే వచ్చేసాము. ఇది ఎంత మంచిగా వచ్చిందో ఇప్పుడు మనం అయితే కట్ చేసి చూద్దాము. ఫ్రెండ్స్, నా నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా వాల్యుబుల్ అనమాట. ఇదిగో చూస్తున్నారు కదా, వావ్ సూపర్ వచ్చేసింది. ఫైనల్లీ మన డిష్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, కటింగ్ కూడా మనకి ఎంత నీట్గా వస్తుందో చూడండి. అందుకనే నేను నట్స్ అనేది మొత్తం మిల్క్లో అయితే యాడ్ చేయలేదు, పైన వరకే వేశాను. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.